DSC prepare అవుతున్న విద్యార్థుల కొరకు TEACHERS ACADEMY వారి special offers. SGT all subjects video క్లాసులు కేవలం 999 రూపాయలు మాత్రమే. SGT all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant social studies all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant biological science all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే. School assistant mathematics all subjects test series కేవలం 500 రూపాయలు మాత్రమే.
తరగతిలో కౌమార దశ పాఠ్యాంశానికి సంబంధించి ఒక చిన్న టాపిక్ డిస్కస్ చేయబోతా ఉన్నాం. దీనిలో కౌమార దశలో ఉండేటువంటి యువకులు చేసేటువంటి పొరపాట్ల గురించి డిస్కస్ చేద్దాం. కౌమార దశలో పరిశుభ్రత చాలా అవసరం. ఎందుకంటే కౌమార దశలో ఉన్నటువంటి అబ్బాయిల్లోనూ అమ్మాయిలలోనూ స్వేద గ్రంథులు కానీ, సెబేషియస్ గ్రంథులు కానీ, ఇతర రకాల హార్మోన్లు కానీ ఎక్కువగా విడుదలవుతూ ఉంటాయి. దీని ఫలితంగా అబ్బాయిలు అమ్మాయిలు కూడా పరిశుభ్రత పాటించవలసినటువంటి అవసరం ఉంది. అమ్మాయిలలో మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా వ్యక్తిగతంగా పరిశుభ్రతను పాటించాలి. ఈ కౌమార దశలో లేదా ఈ యవ్వన దశలో లేదా ఈ ప్యూబర్టీలో కౌమారులు చెడు అలవాట్లకు బానిసలయ్యే అవకాశం ఉంది. దానిలో స్మోకింగ్ ఉంటుంది, ఆల్కహాల్ ఉంటుంది మరియు డ్రగ్స్ ఉంటుంది. ఎవరైనా స్మోక్ చేయమన్నా నో చెప్పాలి, ఆల్కహాల్ తీసుకోమన్నా నో చెప్పాలి. ముఖ్యంగా డ్రగ్స్ విషయంలో నో అనే కండిషన్ ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ఇలాంటి కౌమారులలో కొన్నిసార్లు లైంగిక పరమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ లైంగిక పరమైనటువంటి వ్యాధులలో ఎయిడ్స్ వ్యాధి ఒకటి. ఎందుకంటే కౌమారులలో అప్పుడప్పుడే ప్రత్యుత్పత్తి అవయవాలు అభివృద్ధి చెంది ఉంటాయి కాబట్టి వాళ్ళలో శుక్రకణాల విడుదల ప్రారంభమవుతుంది. అలాంటి పిల్లలు ఎయిడ్స్ వ్యాధి విషయంలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎయిడ్స్ వ్యాధి దేని ద్వారా వస్తుంది? HIV virus, human immuno deficiency virus ద్వారా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ హెచ్ఐవి ఏ విధంగా ట్రాన్స్మిటెడ్ చెందుతుంది? హెచ్ఐవి వ్యాధి ఒకరి నుంచి మరొకరికి ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది అంటే వాడి పడేసినటువంటి ఇంజక్షన్ల ద్వారా స్ప్రెడ్ కావచ్చు, తల్లి నుంచి బేబీకి పాల ద్వారా హెచ్ఐవి స్ప్రెడ్ కావచ్చు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రక్త మార్పిడి జరిగే సమయంలోనూ హెచ్ఐవి సోకవచ్చు, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అవయవాల మార్పిడి జరిగేటప్పుడు హెచ్ఐవి ట్రాన్స్మిట్ కావచ్చు, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే సురక్షితము కానటువంటి లైంగిక సంపర్కము అప్పుడు కూడా ఎక్కువ హెచ్ఐవి వ్యాధి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కౌమార దశలో ఉన్నటువంటి యువకులు ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహనను కలిగి ఉండాలి. The second one, ఈ వయసులో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎదిగేటువంటి వయసు కాబట్టి పిల్లలు ఆరోగ్యమైన విషయంలో ఆహారములో తగు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ఇక్కడ ఆహారం, ఎలాంటి ఆహారాన్ని కౌమారులు తీసుకోవాలి? కౌమారులు తీసుకోవలసినటువంటి ఆహారం సంతులిత ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్. అంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీనులు, క్రొవ్వులు, విటమిన్స్, మినరల్స్ కలిగినటువంటి డైట్ను కంప్లీట్ డైట్ లేదా సంతులిత ఆహారం అని పిలుస్తూ ఉంటాం. ఈ సంతులిత ఆహారములో కౌమారులకు అతి ముఖ్యమైనటువంటి ఆహారం ప్రోటీన్స్. ఎందుకంటే కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు ఎత్తులో బాగా పెరుగుతూ ఉంటారు. శరీర అవయవాలలో విపరీతమైన పెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. శరీర అవయవాలు పెరుగుదల జరగాలి అన్నా, ఎత్తు బాగా పెరగాలి అన్నా ప్రోటీన్స్ ఖచ్చితంగా అవసరమవుతూ ఉంటాయి. వీళ్ళు నిత్యము పాలు, గుడ్డు, మాంసము, పప్పు ధాన్యాలను తీసుకోవాల్సిన అవసరం ఉంది. పాలు, గుడ్డు, మాంసము, పప్పు ధాన్యములలో ప్రోటీన్స్ అత్యధికంగా ఉంటాయి. సో కాబట్టి కౌమార దశలో ఉన్నటువంటి యువతి యువకులు తీసుకోవలసినటువంటి ఆహారం ప్రోటీన్ సంబంధిత ఆహారము ఎక్కువగా తీసుకోవాలి. అయితే ఇదే సమయంలో అమ్మాయిలలో రక్తహీనత రావడానికి అవకాశం ఉంటుంది. ఎనీమియా. కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలు రక్తహీనతకు గురవుతూ ఉంటారు. ఎనీమియా అనగానేమి? రక్తములో హిమోగ్లోబిన్ శాతము తగ్గడాన్ని ఎనీమియాగా పరిగణిస్తూ ఉంటారు. హిమోగ్లోబిన్ ఎక్కడ ఉంటుంది? ఎర్ర రక్త కణాలలో ఉంటుంది. ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గినా ఎనీమియాగానే పరిగణిస్తారు. ఇక్కడ నార్మల్గా చూడండి, మెనీ రెడ్ బ్లడ్ సెల్, ఎక్కువగా ఎర్ర రక్త కణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది నార్మల్గా ఉన్నట్లు లెక్క. ఇక్కడ ఎనీమియా అంటున్నాడు, ఫ్యూయర్ రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాల సంఖ్య బాగా తగ్గింది. దీనిని ఎనీమియా లేదా రక్తహీనతగా పరిగణించవలసిన అవసరం ఉంది. ఇక్కడ రక్తహీనత అంటే హిమోగ్లోబిన్ శాతం తగ్గడం లేదా ఎర్ర రక్త కణాల శాతం తగ్గడం. హిమోగ్లోబిన్ శాతం పెంచడానికి మనం ఏం చేయాలి? ఎనీమియా వ్యాధిని తొలగించుకోవడానికి చేయవలసిన పని ఏమిటి అంటే, హిమోగ్లోబిన్ తగ్గించడానికి చేయవలసినటువంటి పని ఐరన్ సంబంధిత పదార్థాలను ఆహారంగా తీసుకోవాలి.
ఏ పదార్థాలలో అయితే ఐరన్ అత్యధిక మోతాదులో లభిస్తుందో ఆ పదార్థాలను తీసుకుంటే మన రక్తములో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది, ఎనీమియా తొలగించబడుతుంది. ఐరన్ సంబంధిత పదార్థాలని ఎందుకు తీసుకోవాలి అంటే హిమోగ్లోబిన్లో అనుఘటకముగా ఉండే మూలకం ఐరన్. హిమోగ్లోబిన్ యొక్క రసాయనిక నిర్మాణాన్ని గమనించినప్పుడు హిమోగ్లోబిన్ రసాయనిక నిర్మాణములో ఐరన్ అంతర్భాగముగా ఉంటుంది. 4 గ్లోబిన్ ప్రోటీన్ మాలిక్యూల్స్ ఐరన్ పరమాణువు కలిసి ఏర్పడేది హిమోగ్లోబిన్. సో హిమోగ్లోబిన్ బాగా తయారు కావాలి అంటే ఐరన్ మూలకము తప్పనిసరి. ఐరన్ అంటే ఇనుము. ఈ ఐరన్ ఏ ఏ ఆహార పదార్థాలలో పుష్కలంగా లభిస్తుంది? మాంసము, ఆకుకూరలు, బెల్లం, డ్రై ఫ్రూట్స్. మాంసాన్ని బాగా తింటే ఐరన్ వస్తుంది. అన్ని రకాల లీఫీ గ్రీనీ వెజిటబుల్స్, పాలకూర, బచ్చల కూర, తోటకూర, గోంగూర ఇలాంటి ఆకుకూరలను బాగా తింటే ఐరన్ పుష్కలంగా వస్తుంది. బెల్లం, జగరి. మనకు స్కూళ్ళలో మధ్యాహ్న భోజన పథకం కింద ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చిక్కీలను సప్లై చేస్తుంది. చిక్కీలను సప్లై చేయడంలో ప్రధాన ఉద్దేశం చిక్కీలో బెల్లం ఉంటుంది, వేరుశనగ పప్పు ఉంటుంది. వేరుశనగ పప్పు ప్రోటీన్, బెల్లము ద్వారా ఐరన్ లభిస్తూ ఉంటుంది. సో ఎనీమియాను తొలగించడానికి, రక్తహీనతను నివారించడానికి మధ్యాహ్న భోజన పథకములో చిక్కీలు ఇవ్వడం జరుగుతుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. సో బెల్లం తీసుకోవడం వలన, మాంసాన్ని అప్పుడప్పుడు తినడం వలన, ఆకుకూరలను రెగ్యులర్గా తీసుకోవడం వలన శరీరంలో ఐరన్ లోపాన్ని నివారించుకోవచ్చు. ఈ మూడు బాగా తీసుకుంటే వీటితో పాటు డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు, కిస్మిస్, బాదం పప్పు వంటి డ్రై ఫ్రూట్స్లో కూడా ఐరన్ పుష్కలంగా ఉంటుంది. సో ఈ ఐరన్ సంబంధిత పదార్థాలు తీసుకున్నప్పుడు హిమోగ్లోబిన్ శాతం ఆటోమేటిక్గా పెరుగుతుంది. హిమోగ్లోబిన్ శాతం పెరిగితే రక్త కణాల సంఖ్య పెరుగుతుంది, ఎనీమియా వ్యాధి నివారించుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ బిట్ ఎక్కడ రావడానికి అవకాశము ఉంది అంటే ఇక్కడ ఉంది. ఎక్కడ ఉంది? టెక్స్ట్ బుక్లో ఏం రాశారు? రక్తహీనతను నివారించుకోవడానికి ఐరన్ అవసరం. ఈ ఐరన్ మాంసము, ఆకుకూరలు, బెల్లముతో పాటు నిమ్మ, ఉసిరి వంటి సిట్రస్ ఫలాలను కూడా తీసుకోవాలి అని రాశారు.
సిట్రస్ ఫలాలు, నిమ్మ, ఉసిరి పుల్లగా ఉండేటువంటి ఫలాలు. సిట్రస్ ఫలాలలో ఐరన్ ఉంటుందా ఉండదా? నిమ్మలో ఐరన్ ఉందా? ఉసిరిలో ఐరన్ ఉందా? అంటే నిమ్మకాయల్లోనూ ఉసిరికాయల్లోనూ అంటే సిట్రస్ ఫలాల్లో ఐరన్ ఉంటుంది, కానీ చాలా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. మరి నిమ్మ, ఉసిరి వంటి సిట్రస్ ఫలాలను తీసుకుంటే రక్తహీనత ఎలా నివారించబడుతుంది అంటే సిట్రస్ ఫలాలలో మనకు విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి ఆస్కార్బిక్ ఆమ్లము. విటమిన్ సి వలన మనకు కలిగే ప్రయోజనం ఏమిటి అంటే విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది, గాయాలను మాన్పడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది, విరిగిన ఎముకలు అతుక్కోవడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. అయితే విటమిన్ సి చేసేటువంటి మరొక ముఖ్యమైన అంశం ఏమిటి అంటే మనం ఆకుకూరలు తిన్నాం, బెల్లం తిన్నాం, చిక్కీలు తిన్నాం, మాంసాన్ని తిన్నాం, అవన్నీ జీర్ణమయ్యాయి. జీర్ణమైతే రక్తంలోనికి ఏమి రిలీజ్ అవుతుంది? ఐరన్. మరి ఈ ఐరన్ సద్వినియోగపడి హిమోగ్లోబిన్ తయారు కావాలి అంటే విటమిన్ సి చాలా అవసరం. అంటే జీర్ణమైనటువంటి ఆహార పదార్థముల నుంచి ఐరన్ రక్తములోనికి శోషించుకోబడి ఉపయోగకరంగా మారాలి అంటే విటమిన్ సి అవసరం. నీ బాడీలో విటమిన్ సి లోపిస్తే నువ్వు ఐరన్ సంబంధిత పదార్థములు తిన్నప్పటికీ ఐరన్ వినియోగములో ఉండదు. సో కాబట్టి బెల్లము, మాంసము, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో విటమిన్ సి సంబంధిత పదార్థాలను కూడా అంతే బాగా తీసుకోవాలి. అప్పుడే మనకు ఎనీమియా లేదా రక్తహీనత పోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యుత్పత్తి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశం. దీని మీద బిట్లు ఎలా అడగవచ్చు? హెచ్ఐవి వ్యాధి, హెచ్ఐవి వైరస్ లేదా ఎయిడ్స్ వ్యాధి ఏ ఏ మార్గాల్లో ట్రాన్స్మిట్ చెందుతుంది? తల్లి నుంచి పాల ద్వారా వ్యాప్తి చెందుతుందా, వ్యాప్తి చెందదా? వ్యాప్తి చెందుతుంది. సురక్షితము కాని లైంగిక సంపర్కము ద్వారా ఎయిడ్స్ వ్యాప్తి చెందుతుందా? వ్యాప్తి చెందుతుంది. నెక్స్ట్, ఎనీమియా అనగా రక్తములో హిమోగ్లోబిన్ శాతము తగ్గించబడుట. హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడానికి తీసుకోవలసిన అనుఘటకము ఐరన్. హిమోగ్లోబిన్ నిర్మాణములో, హిమోగ్లోబిన్ రసాయనిక నిర్మాణములో అనుఘటకముగా ఉండే మూలకం ఐరన్. ఐరన్ను పెంచుకోవడానికి తీసుకోవలసిన ఆహార పదార్థాలు మాంసం, బెల్లం, చిక్కీ, ఆకుకూరలు.
సిట్రస్ ఫలాలను తీసుకోవడం వలన ఐరన్ శాతం పెరుగుతుందా? పెరుగుతుంది. సిట్రస్ ఫలాలకు ఐరన్ శాతం పెరగడానికి మధ్య లింక్ ఏమిటి? జీర్ణమైనటువంటి ఆహార పదార్థముల నుంచి ఐరన్ రక్తములోనికి శోషించుకోబడాలి అంటే విటమిన్ సి తప్పనిసరి. కౌమార దశలో గర్భధారణ. చిన్న వయసులోనే గర్భాన్ని ధరిస్తే ఎన్నో అనర్థాలు వస్తాయి. ఒకప్పుడు బాల్య వివాహాలు ఉండేవి. 8 సంవత్సరాలకు, 9 సంవత్సరాలకు, 10 సంవత్సరాలలోపు వివాహాలు చేసేవాళ్ళు. మరి చిన్న వయసులో వివాహం చేసుకున్నప్పుడు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. వాళ్ళు శారీరకంగా మెచ్యూరిటీ పొందరు, మానసికంగా మెచ్యూరిటీ పొందరు, సామాజికంగా మెచ్యూరిటీ పొందరు. అలాంటి కౌమార దశలోని పిల్లలు గర్భధారణ జరగడం శారీరకంగా, మానసికంగా, సామాజికంగా నష్టాన్ని కలుగజేస్తుంది. ఒకప్పుడు పూర్వకాలంలో మ్యారేజ్ యాక్ట్ ఉండేది. 1929లో బ్రిటిష్ ప్రభుత్వము మొట్టమొదటిసారిగా మ్యారేజ్ యాక్ట్ను రూపొందించింది. ఈ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము 14, 18 అంటే అమ్మాయిలు 14 సంవత్సరాలకు వివాహం చేసుకోవచ్చు, అబ్బాయిలు 18 సంవత్సరాలకు వివాహం చేసుకోవచ్చు. దాన్ని శారదా యాక్ట్ అని పిలుస్తూ ఉంటారు. ఈ యాక్ట్ ఎందుకు తీసుకుని వచ్చారు అంటే 1929కు ముందు విపరీతంగా బాల్య వివాహాలు జరిగేవి. దాన్ని గమనించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం 1929లో మ్యారేజ్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. ఇది 14 సంవత్సరాలు అమ్మాయిలకు కనీస వివాహ వయస్సు, 18 సంవత్సరాలు అబ్బాయిలకు కనీస వివాహ వయస్సు. మారినటువంటి కాలమాన పరిస్థితులకు అనుకూలముగా ఈ యాక్ట్ మారింది. ఈ యాక్ట్ను అమెండ్మెంట్ చేశారు, అంటే మార్చడం జరిగింది. 1978 వివాహ చట్టం ప్రస్తుతం అమలులో ఉంది. భారత ప్రభుత్వం రూపొందించిన 1978 వివాహ చట్టం ప్రకారము అమ్మాయిల యొక్క కనీస వయస్సు 18 సంవత్సరాలు, అబ్బాయిల యొక్క కనీస వివాహ వయస్సు 21 సంవత్సరాలు. సో 18, 21, 18 ఫిమేల్, 21 మేల్. సో 1978 వివాహ చట్టం ప్రకారం, భారతదేశ వివాహ చట్టం ప్రకారము అమ్మాయిల యొక్క వివాహ కనీస వయస్సు 18 సంవత్సరాలు, అబ్బాయిల యొక్క కనీస వివాహ వయస్సు 21 సంవత్సరాలు. సో దీని మీద ఏం బిట్ అడుగుతారు? భారతదేశంలో వివాహ చట్టం ఎప్పుడు రూపొందించబడింది? 1978. 1978 వివాహ చట్టము ప్రకారము అమ్మాయిల కనీస వివాహ వయస్సు ఎంత? 18 సంవత్సరాలు. 1978 వివాహ చట్టం ప్రకారము అబ్బాయిల యొక్క కనీస వివాహ వయస్సు ఎంత? 21.
The last one, ప్రత్యుత్పత్తి సామర్థ్యము. స్త్రీలలో ప్రత్యుత్పత్తి సామర్థ్యము ఎక్కువ కాలం కొనసాగుతుందా? పురుషులలో ప్రత్యుత్పత్తి సామర్థ్యం ఎక్కువ కాలం కొనసాగుతుందా అంటే పురుషులలోనే ఎక్కువ కాలం ప్రత్యుత్పత్తి సామర్థ్యం ఉంటుంది. That means స్త్రీలలో మోనోపాస్ అనే ఒక దశ వస్తుంది. మోనోపాస్ 45 నుంచి 50 సంవత్సరాల మధ్యలో వస్తుంది. మోనోపాస్ అనగా ఋతుచక్రము నిలుపుదల చేయబడుట లేదా శరీరములో అండము యొక్క నిలుపుదల మోనోపాస్. మోనోపాస్ వచ్చిన తర్వాత ప్రత్యుత్పత్తి సామర్థ్యము ఆటోమేటిక్గా నిలిచిపోతుంది. కానీ పురుషులలో 60 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ప్రత్యుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సో ప్రత్యుత్పత్తి సామర్థ్యము స్త్రీలతో పోల్చితే పురుషులకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే మోనోపాస్ అనేటువంటి దశ స్త్రీలలో మాత్రమే కనిపిస్తుంది. మోనోపాస్ అనేది 45 నుంచి 50 సంవత్సరాల మధ్య వస్తుంది. మోనోపాస్ అనగా బహిష్టు లేదా ఋతుచక్రము లేదా మెన్స్ట్రల్ సైకిల్ లేదా అండము విడుదల ఆగిపోవడాన్ని మోనోపాస్గా పరిగణిస్తూ ఉంటాం. ఇది ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు. Thank you.